హలో అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. చర్మం అనేది కాంతివంతంగా అందంగా ఉండటానికి, ఫేస్ గ్లోగా ఉండటానికి ఒక బ్యూటీ టిప్ అనేది చెప్తాను. మొటిమల వలన ఏర్పడే నల్లటి మచ్చలు, వృద్ధాప్య ఛాయలు, మొటిమలు పోవడానికి హోమ్ రెమెడీ అండి. ఈ టిప్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏ ఏ పదార్థాలు కావాలి అనేది ఒకసారి చూద్దాం. ఈ టిప్ తయారు చేసుకోవడానికి ముందుగా కావలసిన పదార్థం ఇప్పుడు మీకు చూపిస్తాను. అది ఏమిటంటే మనం రోజు యూజ్ చేసే potato అండి. ఈ బంగాళదుంప అనేది యాంటీ ఏజింగ్గా ఉపయోగపడుతుంది. ముడతలు, నల్లటి మచ్చలు, కళ్ళ కింద నల్లటి వలయాలు పోగొట్టి చర్మాన్ని మృదువుగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. స్క్రబ్బింగ్గా కూడా ఉపయోగపడుతుంది. ముడతలు అలానే నల్లటి మచ్చల్ని పోగొట్టడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చర్మాన్ని చాలా కాంతివంతంగా చేస్తుంది. చంద్రబింబం లాంటి కాంతివంతమైన ఫేస్ అనేది మీ సొంతమవుతుందండి. యూత్ని మొటిమలు అనేవి బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాటి వలన వచ్చే మచ్చలను కూడా ఇది పోగొడుతుంది. ఈ సమస్య రాకుండా చేస్తుంది. ఈ బంగాళదుంపని ముందుగానే శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగేసి దీనిపైన ఉన్న పీల్ మొత్తాన్ని తీసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవచ్చు. అలా కాదనుకుంటే ఇలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. తురుముకుంటే ఈజీగా అయిపోతుంది. ఈ ముక్కని ఇప్పుడు ఈ ముక్క సరిపోతుంది. ఈ ముక్కని ఇప్పుడు తురుముకుంటున్నాను నేను. ఆ చిన్న వాటితో తురుముకుంటే చక్కగా రసం అనేది వచ్చేస్తుంది మనకి. తురుముకుని స్ట్రైనర్లో పెట్టుకుని ఒత్తేస్తే రసం అనేది వస్తుంది. లేదా చేత్తో అయినా గట్టిగా ప్రెస్ చేస్తే రసం అనేది వచ్చేస్తుందండి. నేను ఇప్పుడు ఈ బంగాళాదుంపని తురుముకుంటున్నానండి. తురుముకుని రసం అనేది తీసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. ఇంకా తురుముకోవడం అనేది అయిపోవచ్చిందండి. తురిమేటప్పుడే జ్యూస్ అనేది ఒక సైడ్గా వచ్చేస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను.
ఇలా తురుముకోవడం వల్ల ఈజీగా జ్యూస్ అనేది తీసుకోవచ్చు మిక్సీ జార్ కన్నా కూడా. ఎందుకంటే తీసేసుకుంటున్నాను నేను మొత్తం. ఎందుకంటే సైడ్ చూడండి రసం అనేది ఎలా వచ్చిందో. ఈ రసాన్ని తీసుకుని పక్కన పెట్టుకుందాము ఒత్తేసుకుని. నేను చేత్తోనే ఒత్తుకుంటున్నానండి. ప్రెస్ చేస్తే రసం అనేది జ్యూస్ అది అలా వచ్చేస్తుందండి. ఇలా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఈ పొటాటో జ్యూస్లో రెండో పదార్థం అనేది ఏది యాడ్ చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తానండి. రెండో పదార్థం ఏదో కాదండి, నిమ్మకాయ అండి, లెమన్. విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ని కలిగి ఉంటుంది. మృత కణాలను తొలగిస్తుంది, శ్వేతరంధ్రాలను శుభ్రపరుస్తుంది, చర్మం నలుపుదనాన్ని పోగొట్టి కాంతివంతంగా చేస్తుంది. ఇది ఇందాక మనం తీసుకున్న బంగాళదుంప జ్యూస్ అండి. దీంట్లో ఇప్పుడు నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. కొన్ని డ్రాప్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత చేతి వేళ్ళతో తీసుకుని చేతి వేళ్ళతో ఫేస్ పైన మసాజ్ అనేది చేసుకోవాలి. నెక్ కూడా ఉపయోగించవచ్చండి, బ్లాక్గా ఉన్న చోట. కాటన్తో అయినా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా మసాజ్ అనేది ఫోర్ మినిట్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అనేది వదిలేసేసి చల్లటి నీళ్ళతో కడిగేసుకోవాలి ఫేస్ని. ఇలా డైలీ అయినా యూజ్ చేయొచ్చండి, లేదంటే టూ డేస్ కన్నా వన్ టైం అనేది యూజ్ చేయండి. ఫేస్ అనేది చాలా కాంతివంతంగా మారుతుంది. మొటిమలు, మచ్చలు అన్నీ పోతాయి, ముడతలు అనేవి పోతాయి. చర్మం చాలా కాంతివంతంగా ఉంటుంది. మీకే తెలుస్తుంది ఒకసారి యూజ్ చేస్తే చాలా మృదువుగా ఉంటుంది చర్మం అనేది. ఇలా ట్రై చేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching.